హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చాలా రోజులు అయిపోతుంది వీడియో అయితే తీసి, వీడియోలు అయితే రావడం లేదు. ఎందుకు ఏంటని చెప్పానని చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే ఎందుకు రావట్లేదని అంటే అంటే మిమ్మల్ని మేము మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనుకుంటున్నాం కదా, అందువల్ల మాకున్న సమస్యను అయితే మీకు కూడా చెప్పాలని చెప్పానని అయితే అనుకున్నాం. ఎందుకో తెలియదు కానీ మాకు మానసికంగా కొంచెం ఇంట్లో అయితే బాగుండట్లేదు పరిస్థితులు. ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళం, కొన్ని కొన్ని మార్పుల వల్ల ఉండట్లేదు అనమాట. కొన్ని కొన్ని వీడియోలు ఒక్కోసారి డల్గా కూడా ఉంటున్నాం, కొన్నిసార్లు వీడియోలు ఆగిపోతున్నాయి. మాకు తెలియకుండానే మాకే కొన్ని కొన్ని మార్పులు జరగడం వల్ల అయితే వీడియోలు ఒక్కోసారి రావడం లేదు. సరే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పానని ఆలోచించుకుంటా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పానని అది రోజు గడిచే కొంది ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు అనమాట. ఏది ఏమైనా సరే దేవుడి మీద భారం వేసేసాం మనం. దాన్ని ఇక ఇంతటితో ఆపాలి, ముగించేయాలని చెప్పానని నిర్ణయం తీసుకున్నాం. ఇక ఇద్దరు నిర్ణయం తీసుకుని ఈ ఆలోచనకు అయితే వచ్చామన్నమాట. పోయిన శుక్రవారం నుంచి ఇంట్లో అయితే ఏడు శుక్రవారాలు అనమాట ఉపవాస ప్రార్థనలు పెట్టుకోవాలని అనుకున్నాం. అదే పరిస్థితుల వల్ల వీడియోలు కూడా తీయలేకపోతున్నాం కదా అలా అనమాట. మొన్న శుక్రవారం స్టార్ట్ చేసాం, ఈ రోజు రెండో శుక్రవారం అనమాట. మీకు అప్పుడే తీయచ్చు, వీడియో తీసి పెట్టవచ్చు, పరిస్థితులు అనుకూలించలేదు, అందువల్ల అయితే మేము చెప్పలేకపోయాం, సారీ అండి మీకు. ఈరోజు రెండో శుక్రవారం అనమాట. ఉపవాసం ఉండి మనకి ప్రార్థన చేయడానికి వస్తారనమాట. నేను కూడా ఇవన్నీ నీట్గా సర్దుకుని ఎక్కడెక్కడ ఇల్లు ఏదైతే ఉందో మనకి పోయిన శుక్రవారం తీసుకొచ్చాడండి అనిల్. ఇవి మాపు కదా, ఇది బండలు తుడుచుకునేది, ఇది వాటర్ ఎలా నెట్టుకుంటారంటే నాకు తెలియదు, ఇది ఫస్ట్ టైం. ఈ చీపురి పాంచాట ఇవన్నీ తీసుకొచ్చాడు పోయిన శుక్రవారం. ఇక వాటితో మనం ఇల్లు అయితే నీట్గా తుడుచుకుని శుభ్రంగా వాళ్ళు వచ్చేసరికి అంతా రెడీ చేసుకుని నేను కూడా తలస్నానం చేసేసి ప్రేయర్కి అయితే సిద్ధపడాలన్నమాట. అదండి సంగతే. ఎటు ఉపవాసం ఉండి అతను మనం పలహారం సిద్ధపాటు చేయాలి కాబట్టి పోయినసారి అయితే మనం కాయల ద్వారా అయితే తీసుకొచ్చాం. ఇప్పుడు మనం మన చేతులతోనే పులిహార చేసి పెడదామని లాస్ట్ వారం చక్కగా మంచిగా భోజనం అయితే చేద్దామని చెప్పానని అనుకున్నామండి. ఈరోజు అయితే పులిహార చేయాలి వాళ్ళకి. పిల్లలైతే ఇళ్ళంటే అదే చెప్పి రావాలి కదా, ఇంటింటికి వెళ్ళి పిల్లలైతే చెప్పి రావడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి నేను ఈ గదులన్నీ శుభ్రం చేసుకుని ఈ గదులన్నీ ఈ గదులన్నీ శుభ్రం చేసేసుకుని తుడుచుకోవాలన్నమాట. టైం చూస్తే తొమ్మిదిన్నర దాకా అయిపోయింది. అదండి సంగతి. మీరు ఏమనుకుంటారో తెలీదు, అంటే కొంచెం చెప్పొచ్చో చెప్పకూడదని మీకు చెప్పలేదన్నమాట. ఏది ఏమైనా సరే మీరు కూడా కొన్ని కొన్ని మంచి సలహాలు చెబుతూ ఉంటారు కదా, అదనమాట. చాలామంది అనుకుంటారు అనిల్ త్వరలాగా, అదే చాలామంది కామెంట్లు కూడా పెట్టారు, పర్సనల్గా మెసేజ్లు కూడా చేశారు, అనిల్ యాక్టివ్గా ఉండట్లేదు, అనిల్ తగ్గిపోయాడనో లేకపోతే ఏంటి అనిల్కి ఝాన్సీకి ఏమైందని చాలామంది నిజంగా పర్సనల్గా కూడా తీసుకుని చాలా సపోర్ట్ చేశారు.
ఎట్టున్నాడు అనిల్ చూపి బాగానే ఉందిగా.
అంటే మీకు ఒక డౌట్ రావచ్చండి, వీడియోలో కనబడుతున్నాం కాబట్టి మనసులో ఎంత ఉన్నదే తెర వెనక తెర ముందు అంటారు కదా, అలా అన్నమాట. ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే నిజంగా ఇప్పుడు నవ్వే అనిల్ నిజం నవ్వు కాదనమాట.
ఎందుకు కాదు, బాగానే నవ్వుతున్నాగా.
ఏదో నవ్వు వస్తే నవ్వుతారు ఎవరైనా కదా, అది తెలిసిపోయిద్ది.
అంటే మీకు ఎట్ట చెప్పాలంటే చెప్పలేని పరిస్థితి. ఒక రకమైన మైండ్ సెట్లు అయిపోతున్నాయి అన్నమాట. అంటే లైక్ ఎట్లా చెప్పాలి, చెబుతున్నా అట్లా. అంటే నేను నాకు నిజంగా నేను అప్పుడప్పుడు అనిపిస్తా ఉన్నానండి, ఎందుకున్నాను ఇట్లా, అట్లా అంతకుముందు నేను ఇట్లా కాదు. ఒక రకమైన డల్నెస్, యాక్టివ్గా లేకపోవడం, ఫ్యామిలీతో నవ్వుతా ఉండలేకపోవడం, ఇట్లా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎందుకనేది తెలియట్లా. అది మానసికంగా కొంచెం కృంగదీస్తున్నాయి అనమాట. స్టార్టింగ్లో మనం చూసుకున్నట్టయితే ఎంత యాక్టివ్గా ఉన్నాయో మన వీడియోలు మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అట్లా ఉండట్లా. రీజన్ అయితే దాన్ని పట్టుకుంటానికి ప్రయత్నిస్తున్నాం అనమాట. మన ఏదైనా సినిమాలో మర్డర్ జరిగినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా, అట్టా అసలు కారణాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దొరికే టైం దగ్గరకు వచ్చింది దానికి. అది సంగతి. దానికోసం సర్వ విధాల ప్రయత్నం చేస్తాం అనమాట. ఇట్లా ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళలేం ఏ విధంగా కూడాను. అసలు ఉండకూడదు కూడా, ఎవరు ఉండకూడదు, నేననే కాదు ఏ ఫ్యామిలీలో కూడా ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు, చిన్న సమస్య చిన్నగానే కనపడుతుంది కానీ ప్రాబ్లం పెద్దగా ఉంది. ప్రాబ్లం సమస్య ఒకటేగా, అదనమాట సంగతి.
దాని ప్రభావం ఎక్కువగా ఉంది
ఎక్కువగా ఉంది. అసలు అది వాట్ అనేది ఐడెంటిఫై చేస్తానికే ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మీకు వీడియోలు రాకపోవడానికి కూడా కారణం అదే. లేకపోతే నా ఛానల్లో చూశారు కదా, మా అక్కోళ్ళు వెళ్ళేటప్పుడు ఒక ముక్క, మా బావను వదిలిపెట్టేటప్పుడు ఒక ముక్క తీసా. అంటే తీయాలి, చాలా వీడియోస్ ప్లాన్ చేసుకున్నాం. చెప్పట్లా చిన్న చిన్న సమస్యలు. మళ్ళీ మీరంటే అమ్మ వాళ్ళు వచ్చారనో లేకపోతే ఏదైనా సమస్య గొడవ ఇట్లాంటివి ఏం అనుకోవద్దు.
ఇది మా ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ ఆ, మాకు సం- మాకు సంబంధించి మళ్ళీ మీకు చాలా డౌట్లు రావచ్చు.
మన వాటికి.
ఆ అనిల్ వచ్చాడు, అదే ఆ అనిల్ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు, మన మధ్యలో ఏం వీడియోలు తీయలేదు, ఏదో రొయ్యల కూర ఒకటి తీశారు, మరి ఏం జరిగిందా లెటర్ లేదు, ఏమేం చేశారని చూపించలేదు అనుకుంటారేమో. చెప్తున్నా కదా, ఆ, అది తెలియనటువంటి ఒక ఇదిలో ఉండాల్సి వచ్చిందనమాట. అందుకనే వీడియోస్ కూడా మా అక్కలు ఉన్నప్పుడు ఏం తీయలేదనమాట. ఎక్కడైనా రె ఎక్కడైనా రెగ్యులర్గా వీడియోస్ తీసేదానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఈ వీడియోలో ఝాన్సీ ఒక విషయాన్ని చెప్పట్లా, అది ఇప్పుడు కాదులేండి, నెక్స్ట్ విషయం నెక్స్ట్ వీడియోలో చెప్పింది. ఇన్ని రోజులు రాకపోవడానికి కారణం ఇంకొకటి ఉంది, ఆవిడ రెండు రోజులు కూడా తర్వాత చెప్పిందిలేండి. నా మాటలు ఎందుకు, ఝాన్సీ మాటలు విందాం. Over to Jhansi.
అంటే కొన్ని సమస్యలు అయితే మాకు దొరికినాయండి.
సమస్యలు దొరికినాయా?
అదే కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారం అంటారు కదా.
ఓయ్, ఆ సమస్యలు తీసే ఇంకా ఇల్లుడు.
ఓడుతున్నాలే.
హలో, వచ్చావా బయట?
కుడతా ఆ చెప్తావు కుడతా.
Good girl.
ఇవి పెయింట్ డబ్బాలండి. రాత్రి కడిగాను, అంటే నీళ్ళు చాలక నీళ్ళు అయితే పట్టుకుంటున్నాం ఇందులో.
జనం ఎక్కువగా ఉన్న చుట్టాలు వచ్చినప్పుడు వాడుకోవచ్చు వీటిని.
అంటే మనకు పిల్లలు ఉన్నారు కదా, ఏమన్నా వాడుకోవడానికి పెట్టుకోవడానికి మనకి సరిపోతాయి అని చెప్పానని ఇటు నీళ్ళకైతే వాడట్లేదండి, తీసేసాను. మనకి పైన ఖాళీ ఉంది కదా, మనకి డబరా సెట్లు అలాంటివి ఏమి లేవు, ఉన్నా వాటినే వాడుకోవాలి కదా. ఇది వీటిలో పెట్టుకోవచ్చులన్నీ. పిల్లలకి ఏమైనా వండుకున్న పప్పులు కారాలు ఏమన్నా పోసుకుంటాం పనికొస్తాయి అని చెప్పానని వీటిని అయితే దాచిపెట్టడం జరిగింది.
దాచి పెడతాను.
పైన ఎక్కియాలంటే నువ్వే ఎక్కియాలి, నాకు అందదుగా.
అనుకున్నా, ఇప్పుడే చెప్పా.
చెప్పావా?
వదులు.
నాకు అవునా,
చూద్దాం ఎట్ట పెట్టిద్దా అని. ఇటీ ఇటీ
మూడు కట్నే
సరిపోయిందా?
పప్పులో ఏం వేసుకుంటా పంట
ఆహా, అన్ని పప్పులు వేస్తున్నావు నువ్వు.
అమ్మేసేది కాకూడదమ్మా.
వేసింది.
వండతలే నేను చెక్కలు చెక్కలు వేయాలి.
శుభ్రం శుభ్రం కొడవాలి.
హానైనంత నీటు కొడతా. నాకు నీకది నాకు నేను ఎంత పిచ్చి పిచ్చి కూడా నీటు కొడతా.
ఓడు
మా నాకు చెప్పాడు మొన్నే హాలకుండా వస్తే
అమ్మా ఏమన్నా
బాగా ఉంది.
మాటలు చదువుతున్నావు కానీ పని చేయట్లే నువ్వు.
పని చేయదుగా, మాటలతో సరిపెట్టేసిద్దిగా.
నువ్వు ఓడవమ్మా. గురు మార్నింగ్ గుడ్డు తిన్నావా?
హాయ్.
ఇది ఇంకా పని
ఛానళ్ళకి కనపడ్డావు కుర్రోడివే.
ఆ,
ఈ
కనపడతానే ఉంటా.
ఊవా కనపడతానే
చింతలే
ఉంటా ఇక.
కనపడు గురు.
ఉమ్.
ఇదిగోండి మీకు చూపించలేదు కదా, మన బైక్ని అయితే వానలో తడిసే రోజులు పోయినట్టే ఇంచుమించుగా. పంచలోకి ఎక్కిచ్చారు రెండు రాళ్ళు వేసి. కమ్మగా సేద తీరుతుంది గురు బండి తడవకుండా.
ఉమ్. ఉమ్.
బాస పాటలు వేసి కూర్చున్నా. ఇల్లు మొత్తం అయిపోయింది చూడు పిల్లది.
అప్పుడే.
ఏందనుకున్నా పిల్ల అంటే.
ఇదిగోండి ఈ రేషన్ బియ్యం మన కట్ట అయితే కొనుక్కొచ్చాడు అనమాట. నీళ్ళు చాలా అంటే చాలా బాగుండే. నాలుగు సార్లు చక్కగా ఇట్లా ఉప్పేసి కడుక్కుని గింజంచుకుంటే పొడి పొడిలాడి అన్నం మీకు నేను చూపిస్తాను ఉండండి. మన దగ్గర ఉండ ఇయ్యను అనమాట. ఉప్పేసి కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. బాగా నీళ్ళు పట్ట ఇట్ట అని చెప్పనని కడగాలన్నమాట. దా
కూర్చో అమ్మాయి పక్కన కూర్చో, కూర్చో ఆడ కూర్చొని రుద్దు అంట్లు. గ్యాస్ పుస్తకమా?
మా గ్యాస్
వదినా అమ్మా
క్యాన్లో కూడా తీసామని తీసుకొస్తా.
తీస్తానా?
ఎవరది?
చివరి లేదు.
విశాల విశాల జక్రీ కానీ.
జక్రీ దగ్గర ఉందా?
ఉమ్.
వద్దు మ్యాగీ.
రెండోసారి అండి,
మూడోసారి,
నాలుగోసారి.
ఐదోసారి.
ఇది మూడోసారి అండి.
సరిపోతాయి మూడు సార్లు.
బియ్యం శుభ్రంగా కడిగేసానండి. గింజ ఉంచడానికి అయితే మంచినీళ్ళు పోసుకుంటున్నాను. అంటే ప్లేట్లు ఇవి కడగాలండి, తుడిచాను, మళ్ళీ బాగోలేదని అనుకుంటారు. ఇప్పుడు ఇటు గింజ ఉంచాలి కదా, వంట పని అయిపోతే మళ్ళీ గ్యాస్ ఇవన్నీ శుభ్రం చేసుకుంటాను.
అన్నం అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపు మనం మాపు వేసి ఇల్లు అయితే తుడిచి రావాలి. దాన్ని మాపు అంటారని కూడా వాస్తవంగా నాకు తెలీదు. ఫస్ట్ టైం అనమాట, నేను ఎప్పుడూ వాడలేదు కదా, మనకు అవకాశం కూడా లేదు. ఇప్పుడైతే దీనిని వినియోగించుకోవాలన్నమాట. ఎలా వాడాలో ఫస్ట్ మనకు అనిలు ఎలా ఎలా అని చెప్పి చెబుతాడు.
నేను మాత్రం వేసాను ఎప్పుడన్నా.
అంటే అసలు నాకు తెలియదు అసలుకి.
చింపు ముందు చింపు, బకెట్తో నీళ్ళు తేపో.
సరిపోతుంది అది వేయాలి సార్, వేయిస్తేనే మరి జిడ్డు ఎవరన్నా ఉంటే పోయింది.
సరిపేస్తావు నీళ్ళలో వేయొచ్చు. ఇది ఇది ఫస్ట్.
కుర్చీలు తీసానా?
వేసుకుంటా.
ఆ గదిలో పెట్టేసానా? ఇంకో బకెట్ తేనా? ఇవి సరిపోతాయా?
ప్రస్తుతానికి సరిపోయి.
ఇదేగా మాపేగా
మరి అదే కేసేది.
నేను నేను
అమ్మా నువ్వు కాదు,
నువ్వు మాపు కాదు రేపు.
నేను రేపు.
నువ్వు రేపు, ఈరోజు మాపు.
ఆహా, నేను ఈరోజే ఈరోజే అంతకది అది నాకు అంతకైకి
ఈ పొయ్యి కాడేసిరా నాన్న.
ఇట్లాను కింద పెట్టు, ఇట్లాను తిప్పు దాన్ని. ఇదిలి దాన్ని అట్లా ఇదిలిస్తాం అంటే ఇట్లా తిప్పితే ఇదిలి, ఇట్లా తిప్పితే మధ్య సలగుత్తులాగా అది ఆపు. ఏడు నుంచి ఇటు నుంచి తుడుచుకురా.
నువ్వు రేపంట ఇవన్నీ పట్టియా?
ముంచు.
ఒక రకంగా ఉంది.
వేసి తుడువే కాడేసి
నీళ్ళు
ఏతుడు.
ఆపు.
కారుతాయిగా.
కారతేలే తుడు.
వేసే తండ్రి గబ్బా.
నేను రేపు
అదే అంతేనా?
అంతే అనుకుంటున్నా,
అయ్యా కొత్త అట్లాగా ఉంటుంది తర్వాత.
నాకు తెలీదు.
ముంచు
నువ్వేందమ్మా ఏడ కూర్చున్నా?
ఎదుగుతున్నా ఇది నా ప్లేస్.
కుండి చీపురుతో వాయి తుడుచుకుంటా ఇల్లు ఊడ్చుకుంటా లేదు, మా వచ్చింది మా రాదు.
నేను రేపు నానా, నేను రేపు
ఇంతేనా?
అంతే.
అట్టే
నేను వంగుతున్నాగా మరి అట్ట ఇది అదే ఆహా వంచుతా అన్నానని అంటున్నావని.
వంగితే మంచిదేగా ఆరోగ్యానికి, వంచబాకు.
ఒకటి ఒకటిది.
ఇదిగోండి, నేనైతే ఈ మాపేసి, ఇది మాత్రం నాకు బాగా నచ్చిందండి. తడి ఉంటే లాగుతుంటే నీళ్లు మొత్తం త్వరగా ఆరిపోతుంది కూడాను. బాగుంది. వంద రూపాయలు పోతే పోయినాయి కానీ త్వరగా ఆరుతుంది. చూసారు నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట నీళ్ళు. ఇక్కడికి వచ్చి మొత్తం ఈ మూల తీసుకొచ్చి ఈ స్పాంజీతో పిండి బయట పారేసిన. అది విషయం. బాగా ఉపయోగపడ్డాయి గ్యాడ్జెట్స్.
నేను ఒక్కసారి కూడా తొడగను.
వీళ్ళేమో మా మేము ఉడతాం మేము ఉడతాం అని అలిగారు. ఆ గదిలో వేస్తామని చెప్పి ఆ గదికి మాపేసిద్ది అంటే సరే అయిపో.
బకెట్ అనట్లేదు మీ బకెట్. నేను
బకెట్ కూడా తీసుకెళ్ళాలి మరి, తీసుకెళ్ళు. అది ఎంత బరువు ఉండిద్ది?
నేను ఒక్కడు కూడా పెట్టకూడదు అయినా.
అది కూడా నేను తీసుకెళ్ళాలా? పొయ్యిలు
దాంట్లో నేను ఒక్కడు కూడా వేయకూడదు, కానీ ఒక్కడు కూడా వేయకూడదు.
ఏదో ఒకటి. ఏ
నువ్వేంటలేదు ఏ జాగ్రత్తలా
జారిద్ది అందుకని. వెళ్ళు.
ఎందుకు?
ఈ బట్టలండి వర్షం పడుతుంది రెండు రోజుల నుంచి, అందుకని ఆరేసిందిలేండి. మళ్ళీ ఎట్ట పడితే అట్ట పడేసారు అనుకోవద్దు.
అలానే సగం దొరుకుతా
తోడు రుద్దు.
ఆగింది.
బాగుందా రుద్దుతుంటే?
నేను నేను సగం రుద్దుతా, సగం ఇందుకు సగం సగం రుద్ది అంత కక్కిస్తా, సగం అంత రుద్ది.
మై వచ్చేసారు.
అయిపోయింది తాలింపు అయితే. అసలు గోంగూరకి వెళ్ళిన వాళ్ళు వెళ్ళిన కాడే ఉన్నారు కదా.
ఏ మిరగాయలు,
వేసా తాలింపు ఇంకేనా
మిరగాయలే బాగుంటాయి పులిహోరలో. వేసి చాలు అంతవరకు.
టైం అయితే అయిపోయిందండి. జనం అయితే వచ్చేసేస్తున్నారు. అంటే చాలామంది కామెంట్లో పెట్టారు మీరు చర్చికి వెళ్తారా అని చెప్పానని చాలా కామెంట్లు అప్పుడప్పుడు వచ్చిందనమాట. అయితే చర్చికి వెళ్తాము, ప్రేయర్ చేసుకుంటాం, ప్రేయర్ పెట్టుకుంటాం, అన్నీ చేస్తాం. కాకపోతే కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారని మీకు వీడియోలు అయితే చూపించట్లేదు. ఎప్పుడన్నా ఇంటి దగ్గర ప్రేయర్ అప్పుడు లేదంటే పండగలప్పుడు అలాంటి సందర్భాల్లో మాత్రం మీకు చూపిస్తాం అనమాట. దానివల్ల చాలామంది అప్పుడప్పుడు కామెంట్లో మీరు వెళ్తారా లేదా అన్నట్టుగా కొన్ని కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. అదండి సంగతి. తాలింపు అయితే మాడిపోతుంది,
మాడబెట్టు.
మాడలేదులే ఇప్పుడే పప్పులు వేసింది.
ఈ పులిహోరలో చాలామంది ఇంగు వేసుకుంటారు కదండి. ఇంగువ మనకు తెలియదు అసలు, దాన్ని ఎప్పుడు లేదు, ఎప్పుడు కూడా వాడలేదు.
ఉందా? ఉందా ఇంగువ?
ఈసారి ట్రై చేయాలి. చాలామంది పులిహోరలు ఇంగు వేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు. ఒకసారి ట్రై చేసి నచ్చితే మేము వాడతాము. ఇది పులిహోర అంటే ఈ టైప్లో ఎలానైనా అనమాట మేము చేసుకునేది. కింద కింద వేస్తుంది.
వాసన గుమగుమలాడుతుంది అంటున్నారు వచ్చి.
పులిహోర చేస్తున్నారా? కొన్నిసార్లు పని లేరా
పడిద్దమ్మా, పడిద్ది పడిద్ది. స్లోగా తీసురా, నిదానంగా ఎత్తుకెళ్ళి బయట పెట్టు.
పులిహోరలోకి గోంగూర అండి. వాళ్ళు తెచ్చేసరికి లేట్ అయిపోయింది. గోంగూర ఉడికిపోతే రోట్లో పచ్చడి చేసేసేయాలండి. పులిహోర కూడా రెడీ అయిపోయింది. పచ్చడి చేసి చేసి మేము కూడా వెళ్ళిపోవాలి ప్రేయర్కి. పాటలు పాడుతున్నారు, వినపడుతున్నాయి కదా. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.